Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభార్తలతో వచ్చినాయండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి వరుసగా ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకొస్తుందండి. దీంతో పాటే ఈ యొక్క గుడ్ న్యూస్లు కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్గా ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారండి. అదేవిధంగా ఇప్పుడున్న రేషన్ కార్డులు ఏవి కూడా పనిచేయవండి, అన్ని రేషన్ కార్డులు కూడా తీసేస్తున్నారండి. ఏటీఎం సైజులో ఉండే రేషన్ కార్డులు అయితే అందరికీ కూడా పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందండి. దీనికి సంబంధించి ఒక మోడల్ అంటే ఒక డిజైన్ అనేది కూడా అందరికీ కూడా చూపించారండి. ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారు ఎవరైతే ఉన్నారో సో ఆయన అయితే స్వయంగా వచ్చి ఆ యొక్క రేషన్ కార్డులు అయితే ఆల్రెడీ డిజైన్ చేసి దాంట్లో క్యూఆర్ కోడ్ అని పెట్టి ఇక అదేవిధంగా చాలా ఫ్యూచర్స్ అయితే అందులో మన ఇంట్రొడ్యూస్ చేస్తున్నారండి, అందరికీ కూడా చెప్తున్నారండి ఉన్నాయని చెప్పేసి. అయితే ఈ యొక్క రేషన్ కార్డులు త్వరలో అందరికీ కూడా ప్రజలందరికీ కూడా పంపిణీ చేస్తామని చెప్పారు. అంటే పాత రేషన్ కార్డులు అయితే మీ దగ్గర ఉండవండి, ఈ రేషన్ కార్డులే ఉంటాయండి. దీంతో పాటే ఇక అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకి త్వరలోనే ఈ యొక్క అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నారండి. రాష్ట్రంలో ప్రజెంట్ ఈకేవైసీ ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి ఆ యొక్క ప్రక్రియ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్ప్లిట్ ఆప్షన్ కూడా తీసుకొస్తామని చెప్పారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తామని చెప్పారండి. ఈ విధంగా ఏంటంటే రాష్ట్ర ప్రజలకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. త్వరలో కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి డేట్ అయితే రాబోతుంది, స్ప్లిట్ ఆప్షన్ కూడా రాబోతుంది. మీరైతే అందులో మనుషుల్ని యాడ్ చేసుకోవచ్చు, అదేవిధంగా తీసేయచ్చండి. ఈ రకంగా ఈ యొక్క ప్రక్రియ కూడా కొనసాగుతుందండి. ఇక దీని తర్వాత ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్రంలో కొన్ని సంక్షేమ పథకాలు అయితే రాబోతున్నాయండి. ముఖ్యంగా చూసుకుంటే కనుక Talliki Vandanam పథకం డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జూన్ ఫిఫ్టీన్ అయితే వేయబోతుందండి. దానికన్నా ముందు ఈ నెల ఎండింగ్ నుంచి అయితే ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ కాబోతుందండి, అంటే జరగబోతుందండి. అంటే ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్లో ప్రధానంగా ఎంతమంది విద్యార్థులు ఉన్నారు ఏంటని చెప్పేసి అయితే స్కూల్స్ నుంచి అయితే రాష్ట్ర ప్రభుత్వం డేటా అయితే తీసుకుంటుందండి. ఆ డేటా తీసుకున్న తర్వాత ఇక్కడ ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారో వారందరికీ సంబంధించి ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేలు అయితే తల్లిదండ్రుల ఖాతాలు అయితే వేస్తారండి. కాబట్టి తల్లిదండ్రుల యొక్క వారి యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ముందుగానే వారు ముందుగా ఏర్పాటు చేసుకుని అయితే ఉండాలండి. అంటే వారి యొక్క caste, income, date of birth certificates అనేది ముందుగా అప్లై అయితే చేసుకుని అయితే పెట్టుకోండి. అదేవిధంగా విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు అనేది కరెక్ట్గా అయితే ఉండాలండి. ఇక దీంతో పాటే ఎవరైతే విద్యార్థి ఉంటారో వారికి సంబంధించి caste, income, date of birth certificate కూడా అప్లై అయితే చేసి పెట్టుకోండి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ముందుగా అయితే తీసుకుని పెట్టుకోండి. ఇక ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారికి సంబంధించి వారి యొక్క రేషన్ కార్డు అయితే ఉండాలండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక వారు బ్యాంక్ అకౌంట్ అయితే ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకుంటూ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఆ యొక్క ఎన్పిసిఐ లింక్ కంప్లీట్ చేసుకున్నటువంటి బ్యాంక్ అకౌంట్ అంటే మీ యొక్క ఆధార్ కార్డుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే జోడించాలండి. ఆ విధంగా ఏ అకౌంట్ అయితే చేసుకున్నారో ఆ అకౌంట్ మాత్రమే మీరు అప్లై చేసిన టైంలో అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. లేదంటే కనుక మీకైతే ఈ యొక్క Talliki Vandanam పథకం డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన టైంలో మీకైతే డబ్బులు అయితే రావండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక విద్యార్థికి సంబంధించి ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది ఉండాలండి. ఈ యొక్క డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ ఉంటే కనుక ఖచ్చితంగా మీకైతే ఈ యొక్క Talliki Vandanam పథకం డబ్బులు అయితే వస్తాయండి. ఇక అదేవిధంగా గరిష్టంగా ఈ యొక్క పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఓసీలో ఉన్నటువంటి అగ్నివర పేదలు వీరందరికీ వస్తుంది. అదేవిధంగా ఎంతమంది ఉన్నా కూడా విద్యార్థులు వారందరికీ సంబంధించి అయితే ఇస్తామని చెప్పారండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకే ఇంట్లో ఇద్దరు ఉన్నారనుకోండి ముప్పై వేలు వస్తాయండి, ముగ్గురు ఉన్నారనుకోండి నలభై ఐదు వేలు అయితే వస్తాయండి. ఈ విధంగా ఎంతమంది ఉంటే అంతమంది ఈ యొక్క విద్యార్థులందరూ కూడా అప్లై అయితే విద్యార్థుల తల్లిదండ్రులందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి ఈ యొక్క Talliki Vandanam పథకానికి సంబంధించి. ఇక అదేవిధంగా తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో సేమ్ బ్యాంక్ అకౌంట్ అయితే ఇవ్వచ్చండి. Same proofs same bank account అయితే ఇచ్చి మీరు అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. డిఫరెంట్ అకౌంట్స్ అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే ఏమి లేదండి.